ఎన్నికలు తరుముకొస్తున్న వేళ శ్రీకాకుళం జిల్లా టీడీపీలో టెన్షన్ మొదలైంది. తమ సీట్లపై ఇంకా క్లారిటీ రాకపోవడంతో ఏం జరగబోతోందనని మదన పడిపోతున్నారు తెలుగు తమ్ముళ్లు. వైసీపీ జాబితాల మీద జాబితాలు విడుదల చేస్తుంటే చంద్రబాబు ఇంకా మౌనంగా ఉన్నారేంటంటూ వాపోతున్నారు. ఏపీలో టీడీపీకి గట్టి పట్టున్న జిల్లాలో శ్రీకాకుళం కూడా ఒకటి. ఎన్టీఆర్ పార్టీ పెట్టిన నాటి నుండి ఈ జిల్లాలో టీడీపీ ఆధిపత్యం కొనసాగిస్తూనే ఉంది. ఈ క్రమంలో గడిచిన మూడు దశాబ్దాల కాలంలో టీడీపీ నుండి ఎంతో మంది రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహించారు. ఇదంతా రెండు వేల పంతొమ్మిదికి ముందు చరిత్ర. వైసీపీ వచ్చిన తర్వాత జగన్ తెలుగుదేశం కోటలకు బీటలు వారేలా చేశారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది స్థానాల్లో ఎనిమిది వైసీపీ కైవసం చేసుకోగా ఇచ్చాపురం, టెక్కలి మాత్రమే టీడీపీకి దక్కాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలాగైనా జిల్లాలో పైచేయి సాధించాలని చూస్తున్న టీడీపీ జిల్లా నాయకత్వం పార్టీ అధినాయకత్వం వైపు చూస్తున్నారు. పార్టీ నాయకుడు చంద్రబాబు నుండి ఎప్పుడు కాల్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. పైగా జనసేనతో పొత్తు ఉన్న నేపథ్యంలో ఎవరి సీట్లు ఉంటాయో, ఎవరి సీట్లు గల్లంతవుతాయోనని గుంజాటన పడుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో గత ఎన్నికల్లో పోటీ చేసిన పాత నేతలే ప్రస్తుతానికి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్నారు. అయితే చాలా నియోజకవర్గాల్లో కొత్త నాయకులు పుట్టుకొచ్చారు. ప్రస్తుత ఇన్ఛార్జీలతో సమానంగా పనిచేస్తూ ముందుకు దూసుకు వెళుతున్నారు. దీంతో అక్కడక్కడ ముఠాలు కూడా ఏర్పాటయ్యాయి. అవి ఇప్పుడు టీడీపీకి తలనొప్పిగాను మారాయి. కొత్త తరం నేతలు కొందరు ఇప్పటికే తమకే సీట్లంటూ ప్రచారం కూడా చేసుకుంటున్నారు. హెచ్ఆర్జీ ఇన్ఛార్జిగా సీనియర్ నేత, పాలిట్ బ్యూరో సభ్యులు కిమిడి కళా వెంకట్రావు ఉన్నారు. ఈ నియోజకవర్గం నుండి కలిశెట్టి అప్పలనాయుడు కిమిడితో పోటీ పడుతున్నారు. సీటు తనదే అంటున్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ ఇన్ఛార్జిగా జి లక్ష్మీదేవి పనిచేస్తుండగా సర్పంచుల సంఘం జిల్లా అధ్యక్షుడు గోండు శంకర్ పోటీ పడుతున్నారు. పాతపట్నంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కలమట రమణకు పోటీగా మామిడి గోవింద్ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. దాదాపుగా అన్ని నియోజకవర్గాలలో కూడా కొత్త తరం పాత తరానికి సవాల్ విసురుతోంది. దీంతో పార్టీ అధినేత చంద్రబాబు మనసులో అసలు ఏముంది అనేది అర్థం కాక టెన్షన్ పడుతున్నారు నేతలు.